తెలుగు ఉగాది. రచన జె Ajay Kumar. కలియుగం మొదలైన రోజే ఉషస్సుల ఉగాది పర్వదినం. చైత్ర మాస శుక్ల పక్ష పాఢ్యమి. తెలుగు జాతికి నవవసంతం. మావిపూతల మధురిమలు, వేపపూతల ఘుమ ఘుమలు, మల్లెపువ్వుల సౌరభాలు, కొయిలమ్మ కొత్త పాటలు మైమరపించే, పచ్చని చెట్ల చిగుళ్ల సోయగాలు, పల్లవించెను తీయని రాగాలు, వరిచేను పంటపొలాలు, అలరించెను మలయసమీరాలు. ప్రకృతి పరవశించే కాలం, అందాలతో శోభించే కాలం, తెలుగువారు సంతోషించే కాలం, నవ్య చైతన్యానికి నాంది ఉగాది కాలం. షడ్రుచుల సమ్మేళనం, ఉగాది పచ్చడి సమ్మోహనం. ప్రసాదంగా పరిగణిద్దాము, ఔషధంగా స్వీకరిద్దాము. ఉత్సవ ఉగాది శుభవేళ. పంతుల నోట పంచాంగ శ్రవణం. గుడి ప్రాంగణంలో వింటే శుభకరం. కష్టసుఖాలను లాభనష్టాలను తెలుసుకుని బేరీజు వేసుకుంటాము. వ్యక్తుల జాతకాలను, ఆదాయకందాయ ఫలాలను శ్రద్ధగా విందాము. ఆయురారోగ్యలు అష్టైశ్వర్యాలు కల్గించమని ఆ దేవదేవుని ప్రార్థిద్దాము. కలియుగం మొదలైన రోజే ఉషస్సుల ఉగాది పర్వదినం. చైత్ర మాస శుక్ల పక్ష పాఢ్యమి. తెలుగు జాతికి నవవసంతం. మావిపూతల మధురిమలు, వేపపూతల ఘుమ ఘుమలు, మల్లెపువ్వుల సౌరభాలు, కొయిలమ్మ కొత్త పాటలు మైమరపించే, పచ్చని చెట్ల చిగుళ్ల సోయగాలు, పల్లవించెను తీయని రాగాలు, వరిచేను పంటపొలాలు, అలరించెను మలయసమీరాలు. ప్రకృతి పరవశించే కాలం, అందాలతో శోభించే కాలం, తెలుగువారు సంతోషించే కాలం, నవ్య చైతన్యానికి నాంది ఉగాది కాలం. షడ్రుచుల సమ్మేళనం, ఉగాది పచ్చడి సమ్మోహనం. ప్రసాదంగా పరిగణిద్దాము, ఔషధంగా స్వీకరిద్దాము. ఉత్సవ ఉగాది శుభవేళ. పంతుల నోట పంచాంగ శ్రవణం. గుడి ప్రాంగణంలో వింటే శుభకరం. కష్టసుఖాలను లాభనష్టాలను తెలుసుకుని బేరీజు వేసుకుంటాము. వ్యక్తుల జాతకాలను, ఆదాయకందాయ ఫలాలను శ్రద్ధగా విందాము. ఆయురారోగ్యలు అష్టైశ్వర్యాలు కల్గించమని ఆ దేవదేవుని ప్రార్థిద్దాము. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.